Praise the Lord.
Welcome to Limbro Music World.
Praise the
Play by U S B drive. Bluetooth mode.
Praise the Lord. Praise the Lord. Hallelujah. Praise the Lord. Praise the Lord. Praise the Lord. Hallelujah. Praise the స్తోత్రం చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా యేసయ్య, మీ ఘన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఈ మధ్యాహ్న కాలంలో నీ పాద సన్నిధిలో కనపడే అవకాశం మీరు మాకు అనుగ్రహించిన స్తోత్రాలు. నీకు వందనాలు. ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడుకుంటారు వారి మధ్యలో ఉంటాను సెలవిచ్చిన మా ప్రభు, మా మధ్యలో మీరు ఉన్నందుకే స్తోత్రం, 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 స్తోత్రం. మా స్తుతులకు నీవే కారణ సంభూతుడు, స్తోత్రార్హుడవు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని వేలాది కోట్లాది దూతగణములతో నిత్యము కొనియాడబడుతున్నావు మా గొప్ప తండ్రి, నీ ఘననామానికి స్తోత్రాలు నాయన. దినాన్ని పాద సన్నిధిలో ఒక దినం గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టమని సెలవిచ్చింది. వెయ్యి దినాల శ్రేష్టత మాకు అనుగ్రహిస్తుంది. సన్నిధి మాకు అనుగ్రహించినందుకు వందనాలు. ఈ సన్నిధి కాంతిని ఉదయింపచేయండి. నీ మందిరపు మేలు చేత మాకు తృప్తి దయచేయండి. నీ ఆత్మతో నింపండి నాయన. నీ ఆత్మ కార్యములు జరిగించండి. నీ ఆత్మతో నింపండి నాయన. జీవాహారముతో, జీవజలాలతో, పరిశుద్ధాత్మ నూనెతో, అగ్నితో నింపండి నాయన. మమ్మల్ని పవిత్రపరచండి. యేసు రక్తం ప్రతి పవి పాపముల నుంచి పవిత్రులుగా చేయబడని వాగ్దానం నైనా, నీ రక్తము చేత మమ్మలను శుద్ధీకరించేస్తున్నాను, స్తోత్రం. నీ అగ్ని చేత మమ్మల్ని కాల్చి పవిత్రపరుస్తున్నందుకే స్తోత్రం, స్తోత్రం నాయన. తండ్రి నాయన, క్రమముగా మీరుండి జరిగిస్తున్నందుకే స్తోత్రం. స్తుతి యందు మీరుండండి, వాక్య ధ్యానములో మీరు. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపుడమైన తండ్రి, నీ వందనాలు, స్తోత్రము, స్తోత్రము నాయన. రక్షణ పొందుతున్న ఆత్మలను సంఘములో చేరుస్తున్నందుకే స్తోత్రం. అనేకులను మీరు ఆకర్షిస్తున్నందుకే వందనాలు నాయన. దేవా, అనేకులను మీరు పిలుస్తున్నందుకే స్తోత్రాలు. అనేకులను మీరు ఆకర్షిస్తున్నందుకే స్తోత్రాలు. దేవా, మీరు వందనాలు. ప్రతి దినము తప్పక కూడుకుంటూ ఏక మనసు కలిగి ప్రార్థిస్తున్నప్పుడు రక్షణ పొందుతున్న ఆత్మలను సంఘములో చేర్చుచుండిన లేఖన ప్రకారం తండ్రి నీ వందనాలు. ప్రతి దినము మానక ఏక మనస్సు కలిగి ప్రార్థన చేయుటకు కూడుకొనుటకు సహాయం చేయండి. తద్వారా రక్షణ పొందుతున్న ఆత్మలను సంఘంలో చేరుస్తున్నందుకై స్తోత్రం, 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 స్తోత్రం. సమస్త విషయాలలో మీకే మహిమ కలుగును గాక. ఆరాధనకు యోగ్యుడవు, స్తుతులకు పాత్రుడవు, స్తోత్రార్హుడవు, స్తుతి సింహాసనాసీనుడవు, స్తుతులకు కారణ సంభూతుడవు నేను.
తండ్రి, ఈ ఆరాధనలో మీరు మాకు తోడుగా నుండి జరిగిస్తున్నందుకే స్తోత్రాలు. వాక్య ధ్యానంలో మీరు మాకు తోడుగా నుండి ఏ మాటలు మాకు జీవాన్ని ఇస్తాయో, ఏ మాటలు మా సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తాయో, ఏ మాటలు పాపి జీవితాన్ని మా జీవితాలను మార్చివేస్తాయి. శక్తి కలిగిన నీ మాటల చేత మా హృదయాలను మార్చి, మనసులను తలంపులను మార్చి నూతన సృష్టిగా చేయండి. దేవా, మీరు మాట్లాడండి. మీరు మాట్లాడుతున్నందుకే స్తోత్రం. మీద ఆశ నోటి నోటి బోరుగా మీరు వాడుకుంటున్నందుకు స్తోత్రం. ఆత్మతో నింపండి నాయన. మీరు మాట్లాడండి నాయన. మీరు మాట్లాడితే మాకు జీవం కలుగుతుంది. స్తోత్రాలు. సహాయం చేయండి నాయన. మార్పు దయచేయండి ప్రభా. నూతన సృష్టిగా మార్చండి. అయ్యా, కొందరిని మీరు ఆకర్షించండి ప్రభా. దేవానికి కొందరు ప్రార్థన జరగడానికి సహాయం చేయండి నాయన. సమస్త విషయాల్లో నీకు మహిమ కలుగును గాక. స్తుతులకు పాత్రుడా, నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మీరు మాకు అనుగ్రహించిన ఈవుల కొరకే స్తోత్రాలు. రక్షణ కొరకై వందనాలయ్యా, వందనాలు. రక్షణ కొరకై స్తోత్రాలు. ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మీరు మాకు అనుగ్రహించిన రక్షణ కొరకై స్తోత్రాలు. పాప క్షమాపణ కొరకై స్తోత్రాలు. నిత్య జీవము కొరకై స్తోత్రాలు. నిత్య రాజ్యము కొరకై స్తోత్రాలు. దేవాని ప్రియకుమారుని ద్వారా మాకు నైనా మనోనేత్రాలు వెలిగించినందుకే స్తోత్రాలు. నీ రక్తములో మా పాపములు కడిగి వేసినందుకే, నిత్య నరకము నుంచి ఆరని అగ్నిగుండము నుంచి మమ్మల్ని తప్పించినందుకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. నేను సన్నిధిలో ఆరాధించడానికి ప్రభువా నీకు వందనాలు. పరిశుద్ధాత్ముడా, మీ యేసుక్రీస్తు నామమును ఘనపరచడానికి శక్తిని బలాన్ని తండ్రి సహాయం చేయండి ప్రభువా. శక్తిని అందుకుంటారని, ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి సాక్ష్యం ఇస్తారని, తండ్రి లోకమును గురించి తీర్పును గురించి ప్రభు ఒప్పుకొని చేస్తాడని, ఆదరించి ఆదరణకర్తగా మీకు తోడుగా ఉంటాడని మీరు సెలవిచ్చినాం ప్రభు. దేవాని స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఏ కాబట్టి పరిశుద్ధాత్మతో నింపిన ఆయన జ్ఞానం ఇచ్చి ఈ సన్నిధినిచ్చి నడిపించండి. సత్యవాక్యము ద్వారా మాట్లాడు, మా హృదయాలను మార్చి, మా తలపులు మార్చండి, దిగులు చింతలను లయపరచండి, ధైర్యాన్ని అనుగ్రహించండి నాయన. కొన్ని స్థితిలోంచి నిశ్చితానుసారంగా జరిగించి మహిమ పొందమని పరిశుద్ధురా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దయగలిగిన మా తండ్రి నీకు స్తోత్రం. కరుణగల మా రక్షకా నీకు స్తోత్రం. మా కోసం సిలువలో ప్రాణమిచ్చి, మా కోసం సిలువలో నలుగొట్టబడి, అయా గాయపరచబడి, ఆకాశమునకు భూమికి మధ్యలో మీరు వేలాడిన ఆయన మా కోసం చనిపోయి మమ్మలను బ్రతికించినందుకే స్తోత్రాలు. మీరు చనిపోయి మమ్మలను బ్రతికించినందుకే తండ్రి, నీ కొంత రక్తము కార్చి నీ రక్తంలో మా పాపములు క్షమించినందుకై స్తోత్రాలయ్యా. మీరు పొందిన గాయములు ద్వారా మాకు స్వస్థతను అనుగ్రహించి, మీరు గాయముల నుండి మాకు నాయన స్వస్థతనిచ్చినందుకు, అరికాల మొదలుకొని నడినెత్తి వరకు కురుపులు పచ్చి పుళ్ళతో ఉన్నప్పుడు మాకు స్వస్థతను అనుగ్రహించినందుకు వందనాలు నాయన. నీ ప్రియకుమారులు మాకు తీర్చుకు చేసుకున్న విధానం బట్టి వందనాలు. దేవానికి వందనాలు, స్తోత్రాలు. మూడోను సమాజీవుడు, మూడోను సజీవుడై తిరిగి లేచిన గొప్ప తండ్రి, పునరుద్ధానుడానికి వందనాలు. ఏ ఒక్కరు తిరిగి లేచిన వారు లేరయ్యా, మీరొక్కరే తిరిగి లేచిన పరలోకమునకు ఆరోహణమైన మీరొక్కరే నాయన. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. అయ్యా, ఈ మధ్యాహ్న కాలంలో మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి స్తోత్రాలు అర్పిస్తూ మీరే మహిమ పొందమని యేసుక్రీస్తు గారి నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.